ఏమో అయిందంట కింద.
ఏమైంది? అరే అరే నేను ఉండే వాళ్ళు ఉండరు ఏంటి నాకు అర్థం కాదు.
జల్దీ నడు, మూసుకుంటున్నానే. ఇర్ఫాన్ ఇర్ఫాన్ బాత్ కరో బేటా.
హాస్పిటల్ ఏడు ఆ బెనర్ కానీ ఎక్కించుకో, బెనర్ కానీ ఎక్కించుకో. ఆగు ఏమో కట్టు గట్టి కట్టినావా?
అరే ఏడు కట్టిరు కట్టిరు కట్టిరన్నా.
ముందర తీసుకో, ముందర తీసుకోవచ్చా?
కళ్ళు మూసుకున్నావు ఇర్ఫాన్.
ఏ ఇర్ఫాన్, ఇర్ఫాన్ నైకర్ నాకు ఇక దేకో పాపకు దేకో. ఇగో ఇక్కడ లెఫ్ట్ లెఫ్ట్ కొట్టినా నేను.
ఒరే పో, తిప్పు వెనక తిప్పు మరి.
తిప్పు తిప్పు.
ఎక్కడ తిప్పు, ఎక్కడ తిప్పు,
అరే తిప్పు తిప్పు జల్దీ తిప్పు.
తిప్పు తిప్పు.
ఇగో స్టక్ అవుతుండు ఇర్ఫాన్.
కళ్ళు కనిపించట్లేదు అంటున్నాడు.
క్యా హువా? నేను కనిపించట్లేదు, కళ్ళు కనిపించలే అంట. మెల్ల మెల్ల చెప్పులు కూడా లేవు.
జల్దీ జల్దీ దిగు.
ప్యాంట్ గింటి దాల్తే ఎప్పుడు దిగో గాయస్, ఇక్కడ మొత్తం ఓపెన్ ఓపెన్ బాత్రూమ్ ఉందన్నమాట. సో క్రేజీ అంటే క్రేజీ ఉంది.
బాత్రూమ్
నువ్వు ఇంకా లోపల చూస్తే మెంటల్ ఉంటుంది.
అవునా? ఏమో అయిందంట కింద.
ఏమైంది? అరే అరే నేను ఉండే వాళ్ళు ఉండరు ఏంటి నాకు అర్థం కాదు. అరే క్యా హువా ఇర్ఫాన్? అరే ఇక్కడికి ఎందుకు తెచ్చినావు నాకు అర్థం కాదు. నువ్వు తేలు కరిచిందంట. అరే దానికి పాయిజన్ ఉంటుందా?
ఏరా
అరే అరే దానికి ఏమైనా కట్టి, కాలికేమైనా కట్టి, కాలికేమైనా కట్టరు ఫస్ట్.
అరే
బట్ట తీసుకో, బట్ట బట్ట.
బట్ట బట్ట కట్టు, బట్ట దొరుకు, బట్ట.
అన్నా ఇమ్రాన్ అన్నా, అన్నా అన్న అన్న మీరు అన్న మీరు అన్నా. అరే మీరు ఉండే వాళ్ళు ఉండరు ఏంది నాకు అర్థం కాదు.
ఇర్ఫాన్.
అన్నా ఇమ్రాన్ అన్నా. అరే తేలు కరిచిందంట అక్క, మస్తు డేంజర్ అక్క తేలు.
తేలు ఇగో ఆడ ఉంది చెట్టు కాడ, ఇక్కడ పడ్డదిగా. ఇంకా అదేంది? ఏ దగ్గర పోకు, దగ్గర పోకు.
అరే వీడికి ఎందుకు కూర్చోటి నాకు అర్థం కాదు.
అరే పకోడే పకోడే.
తిడతాడు.
ఇలా ఆడుకోకుండా ఇడికెందుకు వచ్చి
అరే
వాటర్ తీసుకో, వాటర్ తీసుకొని వాటర్ తాపి.
అరే మీరు లో బయట ఎందుకు వదిలిరా? అన్ని లోపల పెట్టొచ్చు కదా. మరి ఏం చేస్తున్నారు పక్కన? అరే ఇప్పుడు మీరు కొట్టడం కాదు అన్నా.
ఆయన ఓరో తీసుకోవేదానికి
నువ్వే తీసుకోనా అని చెప్తున్నావు.
అరే వాటర్ వాటర్
ఇర్ఫాన్.
వాటర్ తీసుకుపోయింది. పోనీ ఇప్పుడు ఆమె మీద ఎందుకు కొడుతున్నారు మీరు?
అరే కార్ దిగి తీసుకోలేము, పోదాం హాస్పిటల్కి ఫస్ట్.
అన్నేడు అన్నేడు అన్నకేం చెప్తావు?
పోయి
కానీ నీళ్ళు పోయొద్దు. ఏం కాదు.
అలా ఆడుతుంటే
ఏడా ఏడా
ఇగో ఈ ముందు అనుకున్నాము.
తార్ తాళం తార్ కారేరా.
కార్ కార్ చాలా పడుతుంది. అరే ఇర్ఫాన్, ఏ దగ్గర ఉందా? ఇర్ఫాన్ దగ్గర ఇక్కడ రా, ఇక్కడ రా.
ఏమైంది ఏమైంది? కార్ ఇగో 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 కార్ తీరా.
అరే కార్ గట్టిగా ఉంటుంది.
ఆగు ఆగు మెల్లవో.
అన్న, దగ్గరలో కూడా హాస్పిటల్ లేదన్నా ఇప్పుడు.
ఇగో ఈడ
ఏలే, లేనా, ఇగో ఈడ ఉందే ఇంత.
అక్కడ కనిపిస్తుంది. ఆడ చెట్ల కాడ ఉంది.
ఇగో ఆడు ఉంది అగో. ఆ కొనాకుంది చూడు. అగో.
తెలియని అది.
అరే ఆ తేలు వదిలే నాకు ఫస్ట్ ఆడు పోదాం దా.
చూసుకోవాలి అక్క నువ్వైనా. పెట్రోల్ వేరే వాళ్ళకి.
అక్క లేనే లేదు, అక్క లోపల ఉంది.
అబ్బా, వీళ్ళే చూడరు చేయరు.
అరే రాగు సీట్లు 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 సీట్లు. మీరు కూర్చోరు ఓరి, మీరు కూర్చోరు ఓరి.
అన్న వస్తుండు.
అరే ఫస్ట్ అన్నం పంపి అందరూ ఏం చేస్తారు?
జల్దీ నడు, మూసుకుంటున్నానే. ఇర్ఫాన్ కట్టిరు ఇగో. అరే మాట్లాడతలేడు.
గట్టి కట్టు, గట్టి కట్టు, గట్టి కట్టు.
కళ్ళు మూసేస్తుండు. కళ్ళు మూస్తుండు, మాట్లాడతలేడు అన్న. ఇర్ఫాన్ బాత్ కరో బేటా.
ఆ బెనర్ గాని ఎక్కించుకో, బెనర్ గాని ఎక్కించుకో. ఆగు ఆగు, ఏమో కట్టు గట్టి కట్టినావా?
కట్టిరు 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 అన్న.
తీసుకోవచ్చా?
చుంటి కాట అంటున్నా.
ఇర్ఫాన్ ఇర్ఫాన్ క్యా కాటా?
ఏదో కరిచినట్టు అనిపించింది.
ఏం కాదన్న, ఏడవకన్నా.
క్యా బేటా? గట్టి కట్టినావా?
గట్టి పట్టుకున్నాను ఇక్కడ.
ఆ మచ్చ కనిపిస్తుందా? ఏది ఎక్కడ ఉంది?
పోనీ బాగా ఇచ్చా.
మన హాస్పిటల్ చాలా దూరం అమ్మా ఇక్కడ నుంచి.
దూరమా?
లొకేషన్ ఏడా?
ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ కనిపిస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ చూపిస్తుంది.
అన్న కళ్ళు మూసుకున్నావు.
ఏ ఇర్ఫాన్,
ఇర్ఫాన్
या देखो पापा देखो.
ఇది టైట్ పట్టుకో.
నేను పట్టుకుంటా.
ఇర్ఫాన్, ఇర్ఫాన్ उठो, ऐसा आके करो.
आँख ओपन करो.
क्या हुआ? क्या हुआ?
क्या हो? दर्द हो रहा? दर्द हो रहा? हाँ हाँ, रुको, आ जाता थोड़ी देर रुको. అరే లొకేషన్ ఇది ఫోన్ కూడా తేలే నేను.
ఫోన్ నీ ఫోన్
నా నీ ఫోన్, నా ఫోన్ లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్.
చూసి హర్ష క్యా हो బేటా, చక్కర ఆరా? చక్కర వస్తుంది.
తేలేనా? చూసి
తేలే, చూసి వీళ్ళందరూ.
మీరు ఆ, ఏం చేస్తున్నారమ్మా మీరు? ఆ? అంతా
పట్టుకొని లోపల ఉన్న వీళ్ళ బయట ఉండే, నాకు తెలియదు.
ఫోన్ ఇక్కడ ఉంది.
ఏమైనా బయటనే ఆడుతూ ఉంటాడు.
ఏడవకు, ఏం కాదు, ఏడవ.
और इरफान मम्मी क्या कहीं को गया तुम?
हाँ?
हाँ?
असल गए कौन कहीं को गए वहाँ पर? कहीं को गए वो कोने में क्या काम है तुम्हारे? कहीं को गए? हाँ? वर्षिता लेके तो चल जाते।
వాళ్ళకని ఏం తెలుసు అన్న.
ఏడా ఏడా?
ఇగో.
అరే ఇది హాస్పిటల్ ఏడుంది? ఆ? ఇప్పుడు నే- మీరు నువ్వు రా, జల్దీ రా బెనర్, జల్దీ రా, జల్దీ రా. అయ్యో ఇక్కడ లెఫ్ట్ లెఫ్ట్ కొట్టినా నేను.
ఒరే, పో, తిప్పు వెనక తిప్పు మరి.
తిప్పు తిప్పు.
అరే తిప్పు తిప్పు జల్దీ.
తిప్పు తిప్పు. ఆయనకు లేపి కూర్చోట, లేపు లేపి కూర్చోట.
పడుకోబెట్టా.
పండుకొని కళ్ళు
కళ్ళు మూస్తూనే ఉండాయన.
ఇర్ఫాన్ రుకో, ఆగా.
क्या हुआ? नींद आ रही నాకు ऐसा उठो, उठ के देखो.
వెనుక పడిపోతుండు.
मम्मी को देखो, मम्मी को देखो, क्या हुआ?
క్యా హువా?
नहीं दिख रहा.
తిరుగుతున్నా అడగను.
అరే కనిపిస్తలే అంటుండు, కనిపిస్తలే అంటుండు.
ఏం కనిపిస్తలేదు?
ఇగో స్టక్ అవుతుండు ఇర్ఫాన్.
కళ్ళు కనిపించట్లేదు అంటున్నాడు.
క్యా హువా?
నేను కనిపించట్లేదు, కళ్ళు కనిపించలే అంట.
क्या हुआ? हाँ, चिमटी काटा, कहाँ काटा, कहाँ काटा?
చుంటి కాదు
ती ఏడ కరిచింది అసలు చూపి.
ఇంకోటి ఉంది మార్క్, ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడు. ఇ- ఇక్కడ ఉన్నా.
का यही जाएंगे हो जाता हॉस्पिटल को जाएंगे, इंजेक्शन ये तो हो जाता। हाँ हाँ तुम होशियार रहो, अच्छा बैठो, उठ के ले भी घुसे, ले भी घुसे।
कुछ भी नहीं आता ऐसा ना कुछ ना कुछ ऐसे बैठो।
మీ దగ్గర కూర్చోబెట్టుకో లేకపోతే.
इधर इरफान पापा का नहीं या बात करते रहो इधर।
గట్టిగా
कहीं को गए माँ उसमें, कहीं को गए? వర్షిత लेके गए तो तुम चल जाते। कभी भी बाहर చూసుకోవాలా, నువ్వు ఏం చేస్తావు?
కాదు, నేను అప్పుడే ఆయన లోపలికి చిన్న పాపని తీసుకొని నేను బయటనే
అయితే
ఎవరికి చూడాలా, పిల్లలు అన్నాక చూడాలా, ఈ టైంలో చేస్తారు ఇవన్నీ.
ఉండే బయటనే ఉండే నేను కూడా
ఒరే మనం మళ్ళా అక్కడికి వచ్చాం.
ఫైవ్ మినిట్స్ కూడా అయితే నేను లోపల బాబు పాలు తాగిపోయానికి
ఇటు
ఫోన్ చేయి మళ్ళీ ఫోన్ చేయి ఒకసారి లేకపోతే.
లోపల పోయినా.
ఇటు కాదు హర్ష.
లే లే ఇదే ఇదే ఇదే
ఫోన్ చేయి ఫోన్ చేయి ఇటు సైడ్ రైట్ లెఫ్ట్.
వెనకాలనే ఉండేది ఇప్పుడు. ఈ రైట్ ముంగట రైట్ ఒకసారి అడగండి.
ఉందండి. పోనీ చల్లే, ఏ రైట్ అయినా బెనర్ ఏడున్నావా? ఏడా నాకు కనిపిస్తలేవు. జల్దీరా ఇడికెళ్ళి నేను మళ్ళీ స్ట్రైట్ పోవాలా? స్ట్రైట్ పో, స్ట్రైట్.
అరే లెఫ్ట్
అరే ఫోన్ లో చూడు హారిక. అరే అరే అది కాదు, అటు అటు అటు.
హాస్పిటల్ లొకేషన్ చూడు.
వేడిని వచ్చిర్రు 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 వచ్చిర్రు. ఇగో
పోనీ పోనీ. ఇర్ఫాన్ చుమ్టి కాట అంటుండగా వీడు,
చుంటి అంటే
ఆ, అంటే ఇట్లా చీమ కొట్టినట్టు అనిపించింది అని అంటుండ.
సీమ అంటుండు.
ఆయనకేం తెలుసు తేలని.
ఆపు వాడిని అడుగు.
ఆప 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 ముందు రమ్మని ముందుకి.
ఏడా బెనర్
దూరం ఉందన్న పోవాలా జల్దీ పోనీ.
అన్న నిజంగా తేలేనా అన్న?
ఆరు కిలోమీటర్లే ఉంటుంది, ఆరు కిలోమీటర్లు ఉంటుంది.
తేలేనా పక్క? పోనీ
పోనీ అక్క ఏడవకు, ఇప్పుడు ఏడు సేమ్ వస్తుంది, మనం అప్పుడే చూసుకుంటే అయిపోతుంది కదా.
నేను అప్పుడే పోయినా లోపలికి పాలు తాగిపోయినా చిన్న బాబు.
చూసుకోవాలా నువ్వు, అంతగానో ఏడా చూస్తారు పిల్లలు అన్నాక చూసుకోవాలా, మన మీద ఉంటది అది. అందరు ఎందుకు చూసుకుంటారు?
కళ్ళు మూస్తున్నా, కళ్ళు మూస్తున్నా.
ఏ ఇర్ఫాన్
ఇర్ఫాన్
తీసుకో, జల్దీ జల్దీ తీసుకో.
నీకేమైతుంది అక్క?
ఏడవకు, ఏడుస్తే వీడు టెన్షన్ అవుతాడు, ఏడవకు.
ఇక ఫార్మసీ
ఫార్మసీ ఏమన్నా తీసుకుందాం అన్న టాబ్లెట్ అంతవరకు
ఇగో అడుగు ఒకసారి.
అవి మనకేం తెలుస్తాయి హర్ష?
హాస్పిటల్ పోయేంత వరకు, ఆడ హాస్పిటల్ పోయేంత వరకు.
ఆగాగు అన్నున్నాడు.
వాళ్ళు ఏమి ఇయ్యరు డాక్టర్ని సజెస్ట్ అయ్యే వరకు.
ఆగు ఆగు ఆగు.
పోనీ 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 మరి.
అంది
అదేంటి
సారీ. వన్ జల్లి వన్ జల్లి వన్. అనవసరంగా వచ్చినా నేను బర్త్డే పెట్టుకొని. ఈడ ఈడ అడుగు ఊరికైనా ఆపి మెల్లగా.
ఆడ ముందు ఆడ ముందు ఆ బండి అన్న దగ్గర పోయి అడుగు హర్ష.
అమ్మా అన్నా ఇక్కడ హాస్పిటల్ ఏడా? హాస్పిటల్ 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 చాలా ఉందా? పోనీ పోనీ జల్లి వన్ జల్లి వన్.
చాలా ముందు అంటున్నారు.
ఏం టైంకి వీలు కూడా లేదు సరే. అరే దాంట్లో చూడురా క్రోమ్లో. ఏ ఇర్ఫాన్ యా దేఖో ఓకేనా?
ఇర్ఫాన్ ట్రాఫిక్ అన్న.
స్కార్పియో కదా,
స్కార్పియో
స్కార్పియో బయట
అన్నా అన్న కొంచెం జరపన్నా చెప్పన్నా.
అరే అరే అరే
స్కార్పియో వైట్ ట్రీట్మెంట్ ఉంది. ఇంకా తీసుకో ఇంకా వాళ్ళకి మనం
బ్రీతింగ్ సరిగ్గా రాదంట.
బ్రీతింగ్ సరిగా రాదని ఉందన్న.
చూసుకోవాలా, మన మీద ఉంటది, మన పిల్లలు మనం మనం చేసుకోవాలా. ఏదున్నా ఏం లేకపోయినా నేను నేను ఉన్నప్పుడు చూడనా ఎవరికైనా కొన్ని ముందట నుంచోబెట్టి పోతా నేను.
నేను అట్లనే అయిపోయినా ఆమెకి లోపలికి వర్షితకి.
ఇటు అడుగు హాస్పిటల్ ఏడు పోనీ ఆగు, ఏడవకు వచ్చేసింది హాస్పిటల్ వచ్చేసింది. ఆగు దిగు దిగు జల్లి దిగు దిగు జల్లి జల్లి దిగు జల్లి జల్లి దిగు.
మెల్ల మెల్ల చెప్పులు కూడా లేవు.
సార్ కింద ఉండంట.
అంటే జ్వరం వచ్చి కళ్ళు
కళ్ళు తిరిగినట్టు అయిందన్న.
అరే మీరు అంత అంత తెలియదారా అది కరిచిందా లేదా అని చూసుడు, కరిచేసింది కరిచేసింది అని ఏమన్నాడు? అది వ్రతమే లేదు, అది కలర్ అంటుకుంది అది.
అన్నా కలరా ఆమె చెప్పిందా నాకు అరిచిందని
ఆ ఆమె ఎప్పుడో మీరు తీసుకొని రావడు, నాకు పిచ్చోని చేసుడు మంచిగా ఉంది.
ఎవరు చెప్పిరానా?
ఎంత టెన్షన్ అని తెలుసా మాకు
అలా కలిసిందని చెప్పినా అలా నేను ఏదో పైన ఉన్నా, నాకేం తెలుసు.
ఎంత టెన్షన్ అయింది,
కరవలేదా ఇప్పుడు?
కరవలేదు.
కరవలేదా?
మళ్ళా ఏం చెప్తున్నాయినా
వాడు వర్షిత ఏడితే నిజంగా కలిసింది అనుకున్నా. ఆ తేలు ఉండే నిజంగానే ఓ కప్ప తేలు రెండు ఉండే అన్నీ.
అసలు ఏం కరవలే అంటుండు డాక్టర్.
అరే పోనీ ఇంటికి పోనీ, పోనీ వస్తాను అడగచ్చు.
అసలు కరవలేదు, మా ఏడిపించేసారు కాలేపల్లి.
ఎంత టెన్షన్ పడి పిచ్చిదల్లం అయిపోయినాం తెలుసా.
ఏం కొంచెమైనా సిగ్గు శరం అట్లా. అరే అది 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 కరిచిందా లేదా అని అసలు కాలు ఇగో ఇలా కరిచింది ఇలా కరిచింది అంటారు. చీమ కరిచింది చెప్తున్నాడు, చీమ కరిచిందని
ఆ చుమ్టి కాట చుమ్టి కాట అంటుండు.
ఆమె తేలంటుంది.
కనిపించిందట్రా పిల్లకి తేలు
ఆడు కూడా రైట్ టైంకి వండుకుంటుండు అన్ని.
ఈ చూసినాం చూసినామన్నారన్నా.
కనిపించింది అంట, వాళ్ళ కనిపించింది. అది ఆడు ఉందేమో కరవలేదు, ఆమె అది చూసి ఇది కరిచింది అనుకున్నామో.
ఆమె అర్థం కాలేదేమో హిందీలో చెప్తే.
ఇప్పుడు మనం యాక్సిడెంట్ అయి గుద్దుకుంటే ఎట్లుంటుండే ఆ దానికి చూడాలా ఏది ఉందా ఏది లేదు అనేది.
అంటే అవును
వాడు చెప్తున్నా చీమ కరిచింది వాడు అంతా కాలికి చూడు, అంత క్లియర్ గా ఆ కాలికి చూడు, ఫీజు వేస్ట్.
చీమ కరిచిందని అంత
ఏంది
ఒకసారి
తేలు కరుస్తే ఎట్లుంటా?
రెండు డాట్స్ పడతాయేమో కదా తేలు కడితే.
అదే ఏమో కరిచింది, తేలు కరవలేదు అసలు చెప్తున్నా. తే
చీమ
దోమనేమన్నా
తేలు
చీమ చీమ కరిచింది అంటుండు.
కరిసి
అసలు ఆ తేలు కరవ అది అదే లేదు అంటుండు. ఇంత పెద్ద హోల్ పడుతుంది అంట అది తేలిది తాకితే.
టూ డాట్స్ పడతాయి అంట రెండు.
ఆడు కూడా పండుకొని భయపెట్టించేలేదా అన్న మనకి?
ఓవర్
మనం IRFAN సడన్ గా.
IRFan కూడా నిద్ర
ఇప్పుడు భయం పెట్టింది అంటే కాటి అంటే కాటి అంటుండు. వాడు టెన్షన్ కాడా? బట్టలు లేకుండా వచ్చినా కొంచెమైనా తెలివి ఉండాలా?
ఏంది మనుషులు పిచ్చలం అయిపోయినాము. ఒకటి ఒకటి అయిపోతే ఏమవుతుండే?
ఇంత పెద్ద స్టోరీ చేసే ఏం అవసరం చెప్పు?
లేవా నువ్వు అంతగానం చూడవా?
అన్న నేను డాక్టర్ నా, నాకు అర్థం కాదు.
డాక్టర్ అవువా, కరిచిందంటే ఇప్పుడు చూడాలా కరిచిందా లేదా అనేది.
కరిచిందంటే కరిచింది అనుకున్నా. ఆడ వర్క్ ఉన్నా కరిచినట్టు
ఆ ఉంది అది మరక ఏమో చీమ కరిచింది అంటున్నాడు.
మరి అదే చూపించు.
అనవసరంగా పైసలు కట్టించిరువా, బట్టలు లేకుండా వచ్చినా
పైసలు లేకుండా వస్తే పైసలు ఎట్లా కట్టినావా అన్న?
ఫోన్ లేదు భయ్యా.
పైసలు పోను.
బట్టలు లేకుండా వచ్చినావా?
నీకు ఇప్పుడు కూడా మజాక్ అవుతుంది. నేను
మజాకా నా నేను చెప్తే నిజం అనుకుని వచ్చినావా అన్న? టెన్షన్ టెన్షన్
ఏం మజాక్ టెన్షన్ అంటున్నావు?
కాదు, ఒకటి ఒకటి అయిపోతే ఎట్లా వస్తుందో అసలు
అరే నువ్వు చూసినావు కదరా నాయనా, నువ్వు చూసినప్పుడు నువ్వు అది చేసుకోవాలి కదా.
మరి నీకు చూపించినా అన్న కరిచినట్టు? నువ్వు చూడలే అన్న, తెలియకుండా ఆడ
ఏడా తేలుంది నేను ఏమంటున్నా, వానికి అది గర్వలేదు, చీమ కరిచింది అంటున్నా.
అందరు తేలితే అంటే నేను తేలే అనుకున్నా అన్న.
నాకు కూడా అంతా తేలు కరిచింది తేలు కరిచింది అని అంటుర్రు.
పరిస్థితి పరిస్థితి అడుగు కావాలంటే పరిస్థితి అడుగు.
వర్షిత పోని పోని వర్షిత దగ్గర
అది ఫోన్ బామా ఫోన్ చెప్తాను.
అది పోయినాక అడుగులే అన్నా.
కాదు, అందరితో అదేంది తేలు కరిచింది తేలు కరిచింది అని అరుచులు అరిస్తే నాకు టెన్షన్ అయిపోయింది. కూడా సడన్ ఇక్కడ చూసేసరికి ఇక్కడ ఇట్లా మార్కుండే.
ఇగో ఇది ఒక ఎక్స్పీరియన్స్ పిల్లలకి, మన జాగ్రత్త మనం చూసుకోవాలా, అర్థమైందా? ఎవరు చూడరు, తల్లి తండ్రులు చూసి అంత ప్రేమ బయట వాళ్ళు చూపించరు, ఏదో చూపిస్తారు అంతే, ఎక్కువ కేరింగ్ కూడా ఉండదు, అర్థమైందా? ఓన్ పిల్లలు వాళ్ళకే.
చెప్తే వినాడు, నా దగ్గర ఉండంటే వెళ్ళిపోతాడు, ఒక్క నిమిషంలో వెళ్ళిపోతానే ఉంటాడు.
ఎప్పుడో వెళ్ళిపోతారంటే పట్టుకోవాలి ఆ చిన్న పిల్లలు, మనం వెంకలు ఉండాలా వాళ్ళకి.
ఈ మధ్యలో బాగా సతాయిస్తుండు, చెప్పింది తింటలేడు, ఒక దగ్గర కూర్చుంటే కూర్చుంటలేడు. అటు ఆయన ఉండు నాకు, అందుకని నేను కొంచెం నేను ఫ్రీగా వదిలితే ఇట్లా అయింది.
ప్రతిరోజు వానికి ఆగం చేసారు.
నేను అదే బర్త్డే రోజు ఇట్లా అయింది అని మస్తు టెన్షన్.
మనం పడేస్తుండే ఇప్పుడు వీళ్ళు వీళ్ళ వీళ్ళ ఆ పైశాచిక ఆనందం చూడు ఎట్లుంది, మన కట్టపాని కింద పడేస్తుండే.
అవును, ఏ ఒకటే ఒకటి అవుతుంది, మజాకులు బాగా అవుతున్నాయి మధ్యలో. లేకు ఒకటే ఒకటి అయింది ఏం మన మీద వస్తుంది.
వర్షితాన్ని వీళ్ళు
ఇర్ఫాన్
వర్షిత ఏడుంది? వర్షితాన్ని వీళ్ళు అరే మీరు చూడరారా ఏముంది ఏం లేదు, మీరు చూసిరా తేలాడ?
అన్న నువ్వు కూడా చూసినావా అన్న?
చూసినారా? నేను అట్లా అంటే కరిచింది చూసి రా అంటున్నా.
కరిచింది నేను చూసినా, కరిచిన కొరకు వచ్చినాం మేము పైన.
వర్షిత చెప్పింది కరిచిందని చెప్పి.
ఏడా ఏ ఇక్కడ
వర్షిత కదా.
మీరు చూసినావా కరిచింది? ఏమబ్బా?
ఏదో కొట్టినట్టు అబ్బా అబ్బా.
అనుకుంటే నాకు షేర్ రాసిందని చెప్పిండు. అప్పుడు నేను అందరినీ పిలిచిన.
చీమ కరిచింది అంటున్నాడు.
చుంటి అంటే చీమమ్మా.
చుమ్టి అంటే చీమ అది.
ఆమె తేలి తేలన్నదా అన్న? ఎందుకు
వాళ్ళకి ఏమైంది అర్థం కాలేదేమో.
అది చీమ కలిసి అట్లా అవుతుంది అన్న చెప్పు.
ఏడా అది ఏం లేదు ఆడ దానికి ఏడుంది అది, అది చూడు, అది ఏం కాదు కాదు.
ఏడుంది?
అరే ఎర్ర మరకుండే అన్న.
ఏంది అది? ఏంది ఏం మరక అది? ఇదో ఇక్కడ రా, ఇది ఏదో ఏదో. ఇగో, ఇది గీకేసినట్టుంది అది.
అన్న ఇంకా డార్క్ ఉండే అన్న ఇంతకుముందు. రక్తం
అరే, ఇగో, అరే, మనీ, ఇగో.
రక్తం వచ్చి- రక్తం వచ్చినట్టే ఉండే.
ఇదేంది ఇది ఇగో, క-
అరే రక్తం లేకుండా అన్న ఇంతకుముందు అంటే మరి అట్లనే అంటావు. అంటే టెన్షన్ మీద వాడు దేనికి మనం అయితే
నేను అబ్బా అబ్బా అన్నాడు అన్న, అందుకనే వచ్చిన అన్న. నేను ఉట్టిగా మళ్ళీ వస్తాను.
మా ఎందుకైనా మంచిదా నా పైన మా
ఓని కరవంది మంచిగా అయింది అన్న, టెన్షన్ అయితే ఏమైందని చెప్పు. అబ్బా అన్నాడు.
ఏం లేదు, నిద్రకి లేపేసిర్రు.
మళ్ళా వాడు వాడికి కళ్ళు వాడికి కళ్ళు తిరగలేంది అన్న మళ్ళా.
వానికి నిద్ర వస్తుంది, వండుకోలే ఆడు.
IRFAN క్యా కాడదు మనకు బోలో.
ఉన్నాయా తేలుండే
ఉంది ఉంది, ఇండే ఉంది, ఇండే ఉంది.
అరే వద్దానా, నిన్ను కరవాల, నిన్నే ఎత్తుకోపోతాం. నువ్వు ముందే ఇంత పెద్ద పెద్ద ఉంటావు. ఎందుకన్నా నువ్వు ఉండేయాలి ఉండకుండా దానికి వెళ్ళి పెడుతున్నావు, వదిలేరాదు.
పట్టుకుని పట్టుకుని.
ఇదిగో తేలు చూడు.
నా వద్దానా?
చిన్న ఇగో.
ఈడుంది.
ఆటలు ఆడుతున్నావు ఇప్పుడు పడేసేది.
పడే అన్న.
ఆడ పడేసి.
మేకకు తినిపిస్తారు ఇది. ఆ?
మేకకి గొర్రెకి గొర్రె గొర్రె
ఎనర్జీ దాని ఫుడ్ లాగా.